అందరికీ నమస్కారం. వేదిక మీద పెద్దలు, సూపర్ 6 సూపర్ హిట్ పథకానికి రేపు జరగబోయే 10వ తారీఖు రోజుకి మన అందరికీ పెద్దలుగా మన ఆలపాటి రాజన్న గారికి, రాంప్రసాద్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ స్వయంవరానికి సిద్ధమా? సమరానికి కాదు, స్వయంవరం. స్వయంవరం అంటే తెలుసు కదా, సిద్ధం కాదు, స్వయంవరానికి సిద్ధమా? సిద్ధమా? ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉన్నారని నాకు అర్థమైంది. రేపు 10వ తారీఖు రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన 5 కోట్ల రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలుగా ఆదుకుంటాననే ఒక ఉద్దేశంతో, మంచి మనసుతో ఎలక్షన్లో వాగ్దానం చేసిన సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ తెలిసిన విషయం. కాబట్టి మనందరికీ బాహుబలిలో ఎలా టార్గెట్ ఇచ్చారో, ఒక తల్లి బాహుబలికి ఒక టార్గెట్, కొడుక్కి ఒక టార్గెట్ ఇచ్చారు. కానీ మనందరికీ మన గుంతకల్ నియోజకవర్గానికి బాహుబలి లాంటి వాళ్ళు మీరు అని చెప్పి మనకు ప్రత్యేకంగా ఒక టార్గెట్ ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఆ టార్గెట్ ఏది తెలుసా? ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాకి పెద్ద ఆయన వస్తే అన్ని నియోజకవర్గాల కింద 300 బస్సులు ఇచ్చిన మనకి మీకు బాహుబలి లాంటి వాళ్ళు కాబట్టి మీరు విజయవంతం చేస్తారని చెప్పి 300 బస్సులు కేటాయించారు. కాబట్టి మనందరం కూడా బాహుబలి లాంటి వాళ్ళు ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఇప్పుడే రాజన్న అన్నాడు, కర్నూలు జిల్లా నుంచి వచ్చి అనంతపురం జిల్లాలో 30 రోజులు గెలిపించిన ఘనత ఈ గుంతకల్ నియోజకవర్గానికి ప్రజానికానికి ఉందంటే ఇది వాస్తవం అన్న. మా గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎప్పుడు బాహుబలిగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు అన్ని విధాలుగా అన్ని వర్గాల వాళ్ళు కూడా సముచితంగా ఈరోజు న్యాయం ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరు కూడా పేరు కానీ ఇంకోటి ఏది లేకోకున్నట్ల అందరూ సమానత్వంగా మన పెద్ద ఆయన ఎలా తీసుకుపోయాడో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుజాడల్లో నడిచడానికి అన్ని కులాలు, అన్ని మతాల వర్గాల వారికి సమానత్వం ఈరోజు రాజకీయంగా ముందుకు తీసుకుపోయే జవాబారి నేను తీసుకుంటున్నా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు జనసేన సోదరుడు మణికంఠ గారు కూడా ఒక తోటి, ఒక అన్నదమ్ముడుగా, ఒక కుటుంబ సభ్యుడిగా ఈరోజు మన కోసం, మన పార్టీ కోసం వెళ్ళవేళ జనసేన పవన్ కళ్యాణ్ అన్న ఆదేశాల మేరకు మనకు కూడా సపోర్ట్ చేస్తున్నారని నేను వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ పెద్ద ఆయన ఆశీర్వాదంతో మన రాష్ట్రానికి ఎలా నిధులు ఇస్తున్నారో, ఎలా అభివృద్ధి బాటలో నడుస్తున్నారో ఆ అభివృద్ధి బాటలో కూడా బీజేపీ వాళ్ళు కూడా మన పార్టీకి మద్దతు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. కాబట్టి ఈరోజు తమ్ముడు నారాయణ స్వామి అన్నాడు, ఈరోజు మనకి 30,000 మందికి అవకాశం మీరు స్వయంవరానికి సిద్ధం కావాలని 30,000 మందికి పంపిస్తే తమ్ముడు అన్నాడు 30,000కి మనకి కాదు 45,000కి సిద్ధంగా ఉందామని చెప్పి ఈరోజు తమ్ముడు ఇచ్చాడు. కాబట్టి మీరందరూ కూడా మనందరం ఈరోజు ఒక టార్గెట్గా జిల్లాలో ఎక్కడి నుంచి ప్రభంజనం కదిలిందంటే, ఎక్కడి నుంచి సునామీ వచ్చిందంటే, ఎక్కడి నుంచి జన సునామీ వచ్చిందంటే ఒక గుంతకల్ నియోజకవర్గంలో నుంచి వచ్చిందని చెప్పి ఈరోజు అనంతపురం జిల్లాలో జెండా రెపరెపలాడాలి. ఈరోజు పెద్ద ఆయనకి ఆనందంగా ఉండాలి. ఆయన వచ్చే రోజు సూపర్ హిట్ కావాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అన్నా రాజన్న, ప్రసాదన్న, ఈరోజు అందరూ సిద్ధంగా ఉన్నారన్నా. ప్రతి గ్రామానికి ఎన్ని బస్సులు కావాలి, ఎంతమందికి ఏది వ్యవస్థ కావాలి అని పేర్లతో సహా ఫోన్లతో సహా మా తెలుగుదేశం మన కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ కూడా సరిగ్గా పరిశీలించి ఏ గ్రామానికైతే ఎన్ని బస్సులు కావాలని అందరూ కూడా వాళ్ళకి సమకూర్చి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నామన్నా. ఆ సిద్ధానికి మనకి ఇక్కడ 11 గంటలకి బస్సు ఎక్కితే 300 బస్సులు, 10 గంటలకి 300 బస్సులు ఎక్కితే తర్వాత స్కూటర్లు కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, పామడి దగ్గర మన నియోజకవర్గమే కాకుండా వేరే నియోజకవర్గానికి వచ్చినా కూడా భోజన సౌకర్యం చేసేదానికి మనం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనము చేసుకుంటున్నాం. ఈరోజు మనకి ఛాలెంజ్, ఇది ఒక ఛాలెంజ్ ఇచ్చారు, బాహుబలికి ఛాలెంజ్ ఇచ్చారు కాబట్టి మనందరూ కూడా బాహుబలి లాంటి వాళ్ళమని మీరందరూ రేపు రాబోయే రోజుల్లో ఈ దీపం పథకం కావచ్చు, అదేవిధంగా పెన్షన్ కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా రైతులకి ఆదుకున్న భరోసా కావచ్చు. ఈరోజు చూడండి, ఏ రాష్ట్రంలో ఉంది, 29 రాష్ట్రంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజలకి సేవ చేసే వ్యక్తి, మనసున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన కుమారుడు లోకేష్ బాబు గారు పెద్ద మనసుతో గత ప్రభుత్వం ఒక్కరికి తల్లి అమ్మకి వందనమని ఇస్తే, నానా అది కాదు, మనం ఎన్నో మీటింగుల్లో చెబుతుంటాం, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, 5 కోట్ల ప్రజలను ఆదుకోవాలా, ఆదుకోవాలంటే మనం ఏం చేయాలని చెప్పేసి కొడుకుని ప్రశ్నిస్తే, నానా ఆ ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి చదువులు నేర్పించే త్యాగం మన పార్టీ అందుకుంటుందని చెప్పి ఈరోజు లోకేష్ బాబు చెప్తే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం ఇచ్చి మీ పిల్లల్ని చదివించుకోండి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు సూపర్ 6 పథకాల్లో అద్భుతమైన పథకం తల్లికి వందనం. ఈరోజు ఎంతో మంది ఎన్నో కుటుంబాలు, బడుగు బలహీన వర్గాల కుటుంబాలు ఆ డబ్బు లేక ఇబ్బంది పడుతూ అవ్వాతాతల్ని సాకలేని పరిస్థితిలో, పోషించుకునేలేని పరిస్థితిలో నేను మీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటా, తాత అవ్వ నీ కొడుకైనా నీ కోడలైనా భోజనం పెట్టలేకపోయినా చింత లేదు, కానీ నేను నీకు పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పేసి ఒక్క రోజుకి 130 రూపాయలు చొప్పున నెలకు 4000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పచ్చు. ఈరోజు చూడండి, వికలాంగులకి ఎంతో మంది మనకు పుట్టుపోయే మన అన్నదమ్ముడు కావచ్చు, ఎవరైనా వికలాంగుడు ఉంటే ఆ వికలాంగుల్ని హేళన చేస్తాం, ఏ కుంటోడా గుడ్డోడా అని అంటాం. వానికి మర్యాద లేని పరిస్థితుల్లో వాడు బాధపడేవాడు. ఈరోజు ఆ కుంటి గుడ్డికి ఈరోజు ఎంత బలం ఇచ్చాడు తెలుసా మన ముఖ్యమంత్రి? 6,000 రూపాయలు పెన్షన్ వస్తే నా తమ్ముడు 6,000 సంపాదిస్తాడు, రోజు 200 సంపాదిస్తాడని వానికి ఎంత పెద్ద పీట వేశారంటే ఈరోజు ఆ కుటుంబానికే తెలుస్తుందని చెప్పి ఈరోజు ఆ వికలాంగునికి పెద్ద పీట వేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పెద్ద గుణమున్నాడు. వాళ్ళకి కాకుండా ఈరోజు కిడ్నీ పేషెంట్కి 10,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు. అదేవిధంగా బెడ్ రెస్ట్లో ఉంటే వాళ్ళు ఎవరు చూడలేని పరిస్థితిలో నేనున్నానని చెప్పేసి 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పథకాలు చెప్పాలంటే ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్, అక్కడ జనసేన మూడు కలయికలతో ఈరోజు విజయవంతంగా దూసుకుపోతుంది. కాబట్టి ఫస్ట్ ఛాలెంజ్ రాయలసీమలో జెండా రెపరెప అనంతపురం జిల్లాలో 14కి 14 గెలిచి 2 ఎంపీ సీట్లు గెలిచిన త్యాగశీలులు, ధైర్యవంతులు అనంతపురం జిల్లాలో ఉన్నారు. కాబట్టి ఇది సూపర్ 6 సూపర్ హిట్ కావాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా ఛాలెంజ్ తీసుకోవాలా. ఈ ఛాలెంజ్ ఇది సూపర్ హిట్ చేస్తే రేపు రాబోయే 10వ తారీఖు రోజు సూపర్ 6 సూపర్ హిట్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో స్థానిక సమస్యలు ఏ ఎన్నికలు వచ్చినా సూపర్ హిట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నా. కాబట్టి మీ అందరికీ ఇది ఒక మన అందరికీ ఛాలెంజ్ కాబట్టి రేపు 10వ తారీఖు రోజు విజయవంతం చేస్తారని ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.